Amaravati Capital Updates ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అవ్వచ్చు. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, దయచేసి వెళ్ళి చెక్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనము Pithapuram నియోజకవర్గంలో అయితే ఉన్నాము. ఈ Pithapuram నియోజకవర్గంలో రోడ్ల నిర్మాణం అయితే శరవేగంగా జరుగుతుంది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గమైన ఈ నియోజకవర్గంలో ప్రెసెంట్ సామర్లకోట నుండి Pithapuram వెళ్ళే దారి ఏదైతే ఉందో అది ఇంతకు ముందు ఒక చిన్న రోడ్డుగా ఉండి ఆ రోడ్డు కూడా గుంటలమయంతో అయితే ఉండేది. ప్రెసెంట్ ప్రజల సమస్యల్ని దృష్టిలో ఉంచుకొని ఈ రోడ్లను అయితే బాగా వెడల్పు చేస్తున్నారు. అలాగే గుంటలు ఉన్న చోట ఆ గుంటల వైపు కంకర చిప్స్ వేసి చదును చేసి ఎక్కువ మందంలో తార్ రోడ్డు అయితే వేస్తున్నారు. ఒక మంచి రోడ్లను అయితే నిర్మాణం అయితే జరుగుతుంది ఈ Pithapuram నియోజకవర్గంలో అయితే. నేను కంప్లీట్ గా ఈ వీడియోలో ఈ ప్రెసెంట్ ఇంతకు ముందు రోడ్డు ఎలా ఉండేది, ప్రెసెంట్ ఈ రోడ్డు ఎంత వెడల్పుగా వేస్తున్నారో కూడా కంప్లీట్ గా ఈ వీడియోలో చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక్కడ చూడొచ్చు, మధ్యలో కనిపిస్తున్న రోడ్డు ఇంతకు ముందు ఉన్న రోడ్డు అనమాట. ఈ రోడ్డే గుంటలతో అయితే ఉండేది. ప్రెసెంట్ ఆ రోడ్డు వైపు ఉన్న గుంటలు మొత్తం ఇలా పూడ్చారు ఒక కంకర చిప్స్ అలా వేసి. అలాగే పక్కన మీరు చూడండి, రోడ్డు కూడా చాలా వెడల్పు అయితే చేస్తున్నారు. ఇటు పక్క గానీ అటు పక్క గానీ బాగా వెడల్పు చేసి కంకర చిప్స్ వేసి మొత్తం లెవెల్ అయితే చేశారు. అలాగే కొన్ని చోట్ల రోడ్ల నిర్మాణం కూడా కంప్లీట్ చేశారు. నేను అది కూడా చూపిస్తాను. ఆ రోడ్ల నిర్మాణం కూడా మంచి క్వాలిటీతో వేశారు. అలాగే ఈ తారు కూడా చాలా మందంతో అయితే వేశారు. అది కూడా నేనైతే చూపిస్తాను. ఇక్కడ చూడొచ్చు, ఈ రోడ్డు ఇంతకు ముందు చిన్న రోడ్డుగా ఉండేది. ప్రెసెంట్ ఈ రోడ్డుని బాగా వెడల్పు చేశారు. అలాగే చాలా ఎక్కువ మందంలో రోడ్డు అయితే వేశారు. ఒక అడుగు వరకు మందం అయితే ఉంది. మంచి క్వాలిటీతో అయితే రోడ్లు అయితే వేశారు. మీరు ఇక్కడ చూడొచ్చు.
Pithapuram లో ఉన్న ఈ రోడ్డు ఇంతకు ముందు గుంటలతో ఉండేది. ఇది వచ్చేసరికి Pithapuram సామర్లకోట రోడ్డు అన్నమాట. ఈ రోడ్డు మొత్తం 14 కిలోమీటర్ల డిస్టెన్స్ తో అయితే ఉంటుంది. ఇంతకు ముందు ఈ రోడ్డు వైపు ట్రావెల్ చేయడానికి ఒక గంట సమయం పట్టేది. అలాగే ఇక్కడ పెద్ద పెద్ద గుంటలతో చాలా ప్రమాదాలు కూడా జరిగాయి. ఈ రోడ్డు బాగా విస్తరించడంతో రోడ్డు చూడడానికి ఎంత బాగుందో చూడొచ్చు. అలాగే ఈ రోడ్లు కూడా మంచి క్వాలిటీతో అయితే రోడ్ల నిర్మాణం చేస్తున్నారు. అలాగే Pithapuram లో ఊరు లోపల రోడ్ల నిర్మాణం అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. నేను ఆ రోడ్ల వైపు కూడా ట్రావెల్ చేశాను. ఈ సామర్లకోట Pithapuram రోడ్డు కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. అక్కడక్కడ కొన్ని వర్క్స్ అయితే పెండింగ్ లో ఉన్నాయి, అది కూడా కంప్లీట్ చేయబోతున్నారు. ఈ Pithapuram అర్బన్ డెవలప్మెంట్ కోసం క్యాబినెట్ కూడా అంతకు ముందు ఓకే చేసింది. అంటే Pithapuram నియోజకవర్గాన్ని అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కింద డెవలప్మెంట్ అయితే చేస్తున్నారు ఫ్యూచర్ లో. అలాగే ఈ Pithapuram లో ప్రెసెంట్ 30 పడకల హాస్పిటల్ ఉంది. దాన్ని 100 పడకల హాస్పిటల్ గా విస్తరించడం కోసం క్యాబినెట్ కూడా ఓకే చేసింది. త్వరలో వాటికి సంబంధించిన పనులు కూడా స్టార్ట్ చేయబోతున్నారు. ఇంతకు ముందు అపోలో హాస్పిటల్ కూడా ఇక్కడ నిర్మిస్తామని అయితే చెప్పారు కదా ఎలక్షన్ టైంలో. ఆ అపోలో హాస్పిటల్ కూడా నిర్మించడం కోసం ల్యాండ్ కూడా సెలెక్ట్ చేసుకున్నారు. త్వరలో ఆ అపోలో హాస్పిటల్ కూడా నిర్మిస్తారు. అది అపోలో హాస్పిటల్ ప్రైవేట్ హాస్పిటల్ అయినా ఏంటంటే ఇక్కడ ప్రజలకి అందుబాటు ధరలు అంటే తక్కువ రేట్లోనే కార్పొరేట్ వైద్యం అందించే దీంట్లో అపోలో హాస్పిటల్ కూడా ఇక్కడ త్వరలోనే రాబోతుంది. ఇక్కడ ఇంకా ఏంటి, ఇంకా మెయిన్ సమస్య ఏంటంటే ఇక్కడ ఒక ఆర్ఓబి అయితే నిర్మించాల్సి ఉంది. ఆ ఆర్ఓబి కూడా ఏంటంటే Pithapuram నుండి ఉప్పాడ తీరం వెళ్ళే దారి వైపు ఆర్ఓబి అయితే రావాల్సి ఉంది. ఆ ఆర్ఓబి కోసం ఇంతకు ముందు జూలై 3న ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు పర్సనల్ గా వచ్చి ఒక సభ నిర్వహించి ఒక హామీ అయితే ఇచ్చారు. ఆ హామీలో భాగంగా కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారిని కలిసి దీని గురించి అయితే పర్సనల్ గా అడిగారు. దానికి సంబంధించిన పనులు కూడా త్వరలోనే స్టార్ట్ చేయబోతున్నారు. ఆ ఆర్ఓబి గనక కంప్లీట్ అయితే మెయిన్ గా ఈ Pithapuram నుండి ఉప్పాడ తీరం వెళ్ళే దారి మెయిన్ దారి అన్నమాట. చాలా సమస్యలు అయితే తీరుతాయి. ఆర్ఓబి వర్క్స్ కూడా త్వరలోనే స్టార్ట్ చేయబోతున్నారు. ఈ రోడ్డు వైపు కూడా నేను ట్రావెల్ చేస్తుంటే ఎంత బ్యూటిఫుల్ గా కనిపిస్తుందో మీరు చూడండి. రెండు పక్కల పొలాలు, అలాగే మధ్యలో రోడ్డు. ఇంతకు ముందు బాగా చిన్నదిగా ఉండే రోడ్డుని బాగా విస్తరించారు. మంచి క్వాలిటీతో రోడ్ల నిర్మాణం అయితే చేస్తున్నారు. మీరు ఇక్కడ చూడొచ్చు. అలాగే ఈ ఆర్ఓబి కూడా కోటగుమ్మం జంక్షన్ లెవెల్ క్రాసింగ్ 431 దగ్గర అయితే రావాలి. ఈ ఆర్ఓబి సమస్య తీరితే మెయిన్ గా Pithapuram లో ఉన్న ఈ రోడ్ల సమస్య అయితే తీరిపోద్ది. మెయిన్ గా ఏంటంటే ఈ ఆర్ఓబి Pithapuram నుండి ఉప్పాడ తీరం వెళ్ళే మెయిన్ రోడ్డు అనమాట. ఇది కనుక సాల్వ్ అయితే, అంటే ఇంతకు ముందు చాలా మంది హామీలు అయితే ఇచ్చారు, కానీ దాన్ని నిలబెట్టుకోలేకపోయారు ఆర్ఓబి నిర్మాణం కోసం. ప్రెసెంట్ దీని మీద అయితే దీనికోసం అయితే అడుగులైతే ముందు పడినాయి. త్వరలోనే దీనికి సంబంధించిన అప్డేట్ అయితే రాబోతుంది. ఇదే కాకుండా ఈ ఉప్పాడ నుండి కాకినాడ తీర ప్రాంతం అయితే ఉండిద్ది. అది ఎప్పటికప్పుడు కోతకైతే గురవుతూ ఉండిద్ది. దాన్ని కూడా రిజాల్వ్ చేయడం కోసం కేంద్ర ప్రభుత్వాన్ని అయితే సాయం కోరుతున్నారు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Pithapuram లో జరిగే డెవలప్మెంట్స్ గురించి నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తూ ఉంటాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.